హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. ఇవాళ రెసిపీ వచ్చి karamboondi మిక్చర్ అండి. చాలా టేస్టీగా, గుల్లగా, క్రిస్పీగా చేసుకోవచ్చండి. అచ్చు మనకి స్వీట్ షాప్ స్టైల్లో వస్తుందండి. సింపుల్ ప్రాసెస్లో ఇంట్లోనే హెల్తీగా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూద్దామండి. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పే ప్రాసెస్లో మీరు బూందీ మిక్చర్ చేస్తే స్వీట్ షాప్లో అస్సలు కొనరండి, ఇంట్లోనే చేసుకుంటారు. అంత క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. కొత్త వాళ్ళైనా చాలా సింపుల్గా చేసేయచ్చు. ప్రాసెస్ అయితే చూద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక జల్లెడ కానీ ఇలా స్టైనర్ కానీ తీసుకోండి. ఇప్పుడు 2 కప్పులు శనగపిండి తీసుకుంటున్నానండి. అలాగే ఎక్స్ట్రా క్రిస్పీ కోసం ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి తీసుకుంటున్నానండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్టు, అలాగే ఒక పావు టీ స్పూన్ వంట సోడా తీసుకుని బాగా జల్లించుకోవాలండి. పిండిలో అనేవి ఉండలై ఉంటాయి కదండి, ఉండలై రాకుండా నీట్గా ఈ విధంగా జల్లించుకోండి. ఈ విధంగా జల్లించుకున్నాక ఇప్పుడు మీ దగ్గర ఒక స్టైనర్ ఉంటే స్టైనర్ కానీ ఒక గరిటె కానీ తీసుకుని పిండిలో కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకుంటూ పిండిని మరీ గట్టిగా కాకుండా పలుచగా కాకుండా కలుపుకోవాలండి. నాకైతే 1.5 గ్లాస్ లోపే నీళ్ళు పడినాయండి. 1 గ్లాస్ వాటర్ వేసాక మళ్ళీ ఒక పావు గ్లాస్ అయితే వాటర్ అయితే వేసానండి. పిండిని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. నేను చేసే క్వాంటిటీ ప్రకారంగా వాటర్ అయితే చెప్తున్నాను, మీరు తీసుకునే క్వాంటిటీ ప్రకారం వాటర్ అయితే తీసుకోండి. ఈ విధంగా ఉండలని లేకుండా పిండిలో పిండి అంతా బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి. పిండిలో ఉండలు ఎక్కడైనా ఉంటే గనక ఈ విధంగా కలుపుకోవడం వల్ల ఉండలని ఏమీ లేకుండా ఉంటాయండి. పిండి అనేది మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా ఉంది కదండి. ఇప్పుడు మూత పెట్టి పక్కకు పెట్టుకుందామండి. ఇప్పుడు మీ దగ్గర ఒక గుంట గరిటె ఏదైనా ఉంటే తీసుకోండి. మనకి మిక్చర్ వేయడానికి అనుకూలంగా ఉండాలండి గరిటె అనేది. మీ దగ్గర మిక్చర్ వేసి చిల్లుల గరిటె ఉన్నా పర్లేదు, ఇలా ఆపకుండా తీసుకోండి మిక్చర్ అనేది వేయడానికి. ఇప్పుడు స్టవ్ పై ఒక దల్సర్ది బ్యాండి పెట్టుకోండి. బ్యాండి కొంచెం దల్సర్గా ఉంటే హై ఫ్లేమ్లో మనం మిక్చర్ అనేది వేగించుకోవచ్చు. ఇలా బ్యాండీ పెట్టుకున్నాక బ్యాండీ కొంచెం హీట్ అవ్వాక డీప్ ఫ్రై తగ్గట్టు ఆయిల్ వేసుకుని, ఆయిల్ అనేది హీట్ అయిందా లేదా అని ఇలా కొంచెం పిండిని అయితే వేసుకుని చూసుకోండి. పిండి అనేది ఒకసారి గరిటతో కలుపుకుని ఇలా అప్పక పైన అయితే వేసుకోండి. మనకి మరి పిండి అనేది ఫాస్ట్గా పడిపోతే అతుక్కుపోద్దాయండి. మనకి మిక్చర్ అనేది పోసు పోసు కింద చక్కగా అయితే రాదు. ఈ విధంగా పడితే సరిపోతుంది. పిండి అనేది మనం కలుపుకోవడం బట్టే మిక్చర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా నేను ఒక 2 గరిటెలు వేసుకుని మీడియం టు హై ఫ్లేమ్లో అయితే మిక్చర్ని అయితే వేయించుకున్నానండి. ఈ విధంగా వేసాక ఒకసారి గరిటెతో ఈ విధంగా పైన స్ప్రెడ్ చేసుకోండి.
ఇలా 2 గరిటెల కన్నా ఎక్కువ కింద వేసేస్తే పిండి అనేది దగ్గర కింద మిక్చర్ అనేది పడిపోయి మన కుండల కింద కట్టేస్తుంది. బ్యాండీకి ఎంత అయితే పడుతుందో అంతే వేసుకోండి. ఈ విధంగా ఒక చిల్లులు గరిటె కానీ స్టైనర్ కానీ తీసుకొని ఈ విధంగా మిక్చర్ అనేది ఫ్రై అయితే చేసుకోండి. మనకి మిక్చర్ అనేది చక్కగా రౌండ్గా పోసు పోసు కింద గుల్లగా అయితే వస్తుందండి. కొత్త వాళ్ళైనా చాలా సింపుల్గా వేసేయచ్చు మిక్చర్ అయితేనే, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ విధంగా వేగాక ఒక స్టైనర్తో అయితే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోండి. చూసారా మనకి ఎంత క్రిస్పీగా వేగిందో కూడా మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇదే విధంగా మళ్ళీ పిండిని కూడా ఒకసారి బాగా కలుపుకొని రెండోసారి కూడా వెనకాల అపక్క వైపు ఉన్న పిండిని ఈ విధంగా చేత్తో తుడుచుకుని పిండిని అపకపై అయితే వేసుకోండి. పిండి అనేది తుడుచుకోకుండా వేసేస్తే మనకి ఆ పిండి అనేది అపక చిల్లులోకి వెళ్ళిపోయి మనకి పోసు పోసు కింద పడదండి మిక్చర్ అనేది. రెండోసారి వేసుకున్నప్పుడు ఈ విధంగా తుడుచుకుని అయితే వేసుకోండి బ్యాక్ సైడు. ఈ విధంగా 2 గరిటెలు అయితే వేసుకుని మీడియం టు హై ఫ్లేమ్లో అయితే మిక్చర్ని అయితే వేగించుకోండి. కాకపోతే మిక్చర్ వేసినప్పుడు ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలండి, మనకు ఆయిల్ అనేది బాగా ఎక్కువగా కాగి ఉండాలి, అప్పుడే మిక్చర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఆయిల్ అనేది కాకుండా మట్టుకు అసలు వేయకూడదండి, ఆయిల్ అనేది కూడా బాగా లాగేస్తుంది. ఈ విధంగా వేసుకున్నాక ఇది కూడా అదే విధంగా క్రిస్పీగా అయితే వేగించుకోండి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకుంటే సరిపోతుందండి. మనకు వచ్చిన స్వీట్ షాప్ స్టైల్లోనే వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. పిల్లలైనా స్నాక్స్ అడిగినప్పుడు కానీ ఈవినింగ్ టీ టైంలో కానీ ఒక్కసారి ఈ విధంగా మిక్చర్ అయితే చేసి చూడండి, చాలా టేస్టీగా కుదురుతుంది. నేను చెప్పడం కాదండి, మీరు ఒకసారి చేస్తారు కదా మీకే తెలుస్తుందండి. ఈ విధంగా వేగిచ్చేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో అయిపోద్దండి మిక్చర్ అనేది. కొత్త వాళ్ళు చాలామంది నాకు రౌండ్గా రావట్లేదు, గుల్లగా రావట్లా, పోసు పోసు కింద మిక్చర్ అనేది రావట్లేదు అనుకునే వాళ్ళు నేను చెప్పి ఈ ట్రిక్స్తో అయితే మిక్చర్ అయితే వేసుకోండి. చాలా టేస్టీగా గుల్లగా పోసు పోసు కింద మిక్చర్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఆయిల్ అనేది మనకి హీట్లోనే ఉంది కదండి. ఇప్పుడు ఇదే స్టైనర్లోకి ఒక పావు కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకుని వేగించుకోవాలండి. మీకు కావాలంటే ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పు కూడా వేగించుకోవచ్చు. జీడిపప్పు అనేది మీ ఆప్షనల్ అండి. వేరుశనగ గుళ్ళు అనేవి వేగాక ఇప్పుడు ఈ మిక్చర్లోకి అయితే వేసేసుకుందామండి. అలాగే ఒక 10 నుంచి 12 వెల్లుల్లి రేకలు దంచుకుని పక్కకు పెట్టుకున్నానండి. అవి కూడా స్టైనర్లోకి వేసేసుకుని ఇవి కూడా వేగించుకున్నాక మిక్చర్లోకి అయితే వేసేసుకోండి. మనకి వెల్లుల్లి ఫ్లేవర్ వల్ల మిక్చర్ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. అచ్చు మనకి స్వీట్ షాప్ స్టైల్లోనే ఉంటుందండి. వెల్లుల్లి ఇష్టం లేదు అనుకునే వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేగించుకోండి. కరివేపాకు వేసినప్పుడు కొంచెం ఆరబెట్టుకుని వేసుకోవాలండి. ఆయిల్ అనేది హీట్లోనే ఉంది కాబట్టి స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని కరివేపాకు అయితే వేగించుకోండి. ఇప్పుడు మిక్చర్లో కరివేపాకు వేసి హాఫ్ టీ స్పూన్ సాల్ట్, 1 tea spoon కారం వేసుకుని మిక్చర్ అంతా బాగా కలుపుకోండి. కావాలంటే ఇక్కడ మీరు కొంచెం ధనియాలు, జీలకర్ర పౌడర్ కూడా వేసుకుని కలుపుకోవచ్చండి. స్వీట్ షాపుల్లో అయితే అదే విధంగా కలుపుతారు, నేనైతే స్కిప్ చేస్తానండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన karamboondi mixture ready. మీరు కూడా తప్పనిసరిగా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఈ karamboondi రెసిపీ నాకు కామెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకి ఏమైనా స్నాక్స్ కింద కానీ పెద్దవాళ్ళు టీ టైంలో కానీ ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. Thank you for watching. Bye friends.